ఇక్కడ చూడండి, ఉమాను వాళ్ళమ్మ కుస్తీ పడుతున్నారు. ఇది ఎట్లా గాలికి పడిందా? కోతులు
కోతులు ఏలాడి మొత్తం డబ్బా కూడా.
కోతులు మీటర్ని మొత్తం ఊడగొట్టినాయి.
ఈ డబ్బా తీయాలంటే ఇప్పుడు ఫిట్ చేయాలంటే ఇప్పుడు లైన్ చాలంట సీల్ ఎత్తే తీస్తే.
పెద్దగా పడుతుంది మధ్యాహ్నం నుంచి. ఈరోజు అసలుకి ఉడక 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 ఉడికిపోయింది. అనుకున్నా ఈ పడుతుంది అంటే మామూలుగా మనకి వెదర్ రిపోర్ట్లో చూపించింది 11కి అట్లా వర్షం వస్తుందని చెప్పి, కానీ 11:30 అట్లా వచ్చిందనమాట. ఇంకా 11:45 అట్లా. చూడండి ఎంత అసలు మెరుస్తుంది క్లైమేట్ అయితే. మా సైడ్ అయితే ఉంది. హలో అండి, ఇప్పుడైతే టైం అయితే 11:55 అయింది. ఖమ్మంలో నేను మా ఇంట్లో ఉన్నాను. చూడండి ఇప్పుడైతే వర్షం మామూలుగా రావట్లేదు. ఒక 10-15 మినిట్స్ అవుతుంది వర్షం స్టార్ట్ అయ్యి. పడుకున్నా ఏంటి ఒక్కసారి సౌండ్ అవుతుంది ఇంకా, అంటే పడుకున్నా అంటే జస్ట్ పడుకున్నా కానీ నిద్రపోలేదు. ఏంటి ఒకసారి ఇంత సౌండ్ అవుతుందని బయటకు వచ్చేసరికి అసలుకి చూడండి మామూలు వర్షం పడట్లేదు, పెద్దగా పడుతుంది. మధ్యాహ్నం నుంచి ఈరోజు అసలుకి ఉడక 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 ఉడికిపోయింది. అనుకున్నా ఈ పడుతుంది అంటే మామూలుగా మనకి వెదర్ రిపోర్ట్లో చూపించింది 11కి అట్లా వర్షం వస్తుందని చెప్పి, కానీ 11:30 అట్లా వచ్చిందనమాట. ఇంకా 11:45 అట్లా. చూడండి ఎంత అసలు మెరుస్తుంది క్లైమేట్ అయితే. మా సైడ్ అయితే ఉంది ఖమ్మం. మరి ఇంకా చందు వాళ్ళ యోధ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే లేదంట. మరి ఉమా వాళ్ళ దగ్గర మరి గొల్లగూడెంలో ఉందో లేదో తెలియదు. ఖమ్మంలో అయితే మా ఇంటి దగ్గర అయితే ఫుల్ గడుస్తుంది. కారు చూడండి మొత్తం తడిసిపోతుంది, అంటే వాషింగ్ అయిపోతుంది, వాటర్ వాష్. యాక్చువల్లీ ఎండ కొడుతుంది ఏమని పొద్దున్నే నేను చెట్టు కింద పెట్టినా. గాలి వస్తే కనుక మొత్తం ఆ చెట్టుదంతా ఆకులన్నీ పడతాయి. ఇది పరిస్థితి ఖమ్మంలో. ఖమ్మంలో కూడా ఒక్కో దగ్గర ఉంటుంది, ఒక్కో దగ్గర ఉండదండి. కానీ గట్టి కొడుతుంది. ఎంత గట్టి కొట్టినా మళ్ళీ మార్నింగ్ ఎండ దంచి కొడుతుంది, వేడి కొడుతుంది. అదే ఇక్కడ వచ్చిన బాధ. బయట అయితే చల్లగా బాగుంది. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం. సారీ, మాకు గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు నేను ప్రజెంట్గా అయితే ఖమ్మంలో మా ఇంటి దగ్గర ఉన్నాను. ఖమ్మం వచ్చాను తెలుసు కదా మీకు. ఇప్పుడు ముందు కానీ లేదంటే ఈ వీడియో బిట్ తర్వాత కానీ నేను యాడ్ చేస్తాను. వర్షం అయితే ఫుల్ వర్షం వచ్చిందండి నైట్. మీకు చూడండి, లేదా చూశారు కదా, నేను అప్పుడే చెప్పా ఫుల్ వర్షం వచ్చింది నైట్. కానీ మార్నింగ్ కల్లా మళ్ళీ ఎండ బీభత్సం కొడుతుంది, ఎండ ఎండే వర్షం వర్షమే అని చెప్పి. ఇప్పుడు చూడండి మీకు ఎంత ఎండ వేడి అసలుకి, ఎండ బీభత్సం కొడుతుంది, దంచి కొడుతుంది ఎండ. మీకు బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఖమ్మంలో ఎంత వర్షం వచ్చినా, ఇప్పుడు వర్షం వచ్చినా మళ్ళీ 1 అవర్లో ఎండ, వేడి, ఉడక, ఉబ్బ ఇవన్నీ అసలుకి అట్లనే ఉంటాయి. మామూలుగా కొన్ని కొన్ని దిక్కులు ఏంటంటే వర్షం వస్తే చల్లగా ఉంటుంది. అంటే అందులో ఇప్పుడు మే, మామూలుగా జూన్ జూలైలో కూడా కొంచెం వర్షం వచ్చినా ఇక్కడ ఇట్లనే ఉంటుంది, వేడిగా ఉంటుంది. అదే వాతావరణం అట్లా ఉంటుంది అనమాట. మీకు అదే చెప్దామని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా నేను మా ఇంటి దగ్గర నుంచి అదే మన గొల్లగూడెం దగ్గరికి వెళ్తున్నాను. దీవెన, ఉమా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. దీవెన బాబు ఏమో చందు యోధా వాళ్ళ ఇంటా ఉన్నాడు. నేను ఇక్కడ ఉన్నా, తలా ఒక దిక్కున్నాను అనమాట. ఇక్కడ ఇంకా లేచి అక్కడికి వెళ్తున్నాను. మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది లాగు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తాను చూడండి. ఇదనమాట. ఇక్కడ మళ్ళీ ఎండగొట్టినా మళ్ళీ ఈవినింగ్కో ఆ టైంకి మళ్ళీ మబ్బులు పట్టడమో లేకపోతే వర్షం రావడమో నాకు తెలిసి అది మళ్ళీ అవుతుంది అనుకుంటా. ఇప్పుడు గొల్లగూడెంలో ఎలా ఉందో వాతావరణం చూడాలి. అక్కడ వేడిగా ఉంటే రేకులు ముందు, లేకపోతే ఫ్యానే కదా, కూలర్ ఉంది, కూలర్ బాగుంటుంది చల్లగా. చూద్దాం. ఇదిగోండి ఎండ ఎట్లా కొడుతుందో. కానీ కొంచెం నాకు తెలిసి మబ్బులు పడవచ్చు మళ్ళీ ఏదో ఒక టైంలో. మంచిగా కొడుతుంది, వేడి వస్తుంది, చెమటలు వస్తుంది. నిన్న కూడా ఇట్లా ఇట్లే ఉండి వర్షం వచ్చింది. మన కారు అయితే అక్కడ చెట్టు కింద హాయిగా రెస్ట్ తీసుకుంటుంది. మంచిగా ఎండాకాలంగా చెట్టు బాగా వచ్చింది, యాప చెట్టు. ఇంక ఇప్పుడైతే వెళ్దాం ఇదనమాట. ఇక్కడ చూడండి ఉమాను వాళ్ళమ్మ కుస్తీ పడుతున్నారు. ఇది ఎట్లా గాలికి పడిందా? కోతులు
కోతులు యాలాడి మొత్తం ఇదిగో డబ్బా కూడా.
కోతులు మీటర్ని మొత్తం ఊడగొట్టినాయి.
ఈ డబ్బా తీయాలంటే ఇప్పుడు ఫిట్ చేయాలంటే ఇప్పుడు లైన్ మీద రావాలట. సీలు ఎత్తే తీస్తే ఊరుకోరట.
సీల్ వేసింది తీయకూడదు.
వాళ్ళు వచ్చి తీయాలట.
అవును, అంటే ఆ మేకులు ఏదైనా గట్టి కొట్టి వెనక పెట్టొచ్చుగా,
వదిలి ఒకసారి. అది డబ్బా మరి తీయాలిగా, కొట్టేది కాదు. మూత తీస్తే సెట్ అయిపోయింది.
లోపల నుంచి కొట్టాలి.
ఇప్పుడు ఆ సీలు తీయాలంటే ఎలా ఆదివారం వాడు వస్తాడో రాడు. ఫోన్ చేయాలి. ఫోన్ చేసి రమ్మని
కరెంట్ ఏమో వచ్చిపోతా ఉంది, కరెంట్ ఏమో లూజ్ అవుతుంది. ఇప్పటిదాకా వాళ్ళ అక్క చెల్లెలు ఇద్దరు కుస్తీ పట్టారు.
నువ్వు చేస్తావు. ఇటు తిరుగుతుంది.
వీళ్ళేమో ఇక్కడ ఆడుతున్నా ఉన్నారు. ఇంకా కొంచెం క్లైమేట్ అయితే చేంజ్ అయింది, మళ్ళీ మళ్ళీ మబ్బులు పడింది. పూల్
రాట్లే, అటు నుంచి కదిలి అటు ఇటు.
సౌండ్ ఆఫ్ చేయమ్మా. దీవెన ఎందుకు ఇటు ఆడుతున్నారు? వేడిగా ఉంది కదా, ఇటు ఆడుకోండి.
ఒకసారి ఆ ఫ్లవర్ చూపియండి.
తిరుగుతుంది మంచిగానే.
వావ్, మందారం.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
బయట కూడా.
అంతేనే తెలియని ఫ్యాన్ స్పీడ్ ఇంకా లేదుగా పెంచేది.
ఈ పూలు రాలే,
ఇక్కడ ఈవినింగ్ వస్తాయి,
ఇక్కడ వచ్చి మొగ్గలు వచ్చినాయా? చందనాల చెట్టుకి సుంత ఏమో కోసిందిగా పూలు తెంపింది.
ఈవినింగ్ వస్తాయి. మా అమ్మ కోతులు ఎగురుతున్నాయి, మొత్తం వెంట పడుతుందని కట్ చేసింది.
కోతులు ఏడున్నా
రంబోలా
వీళ్ళేం మీటర్ పెట్టారు, అక్కడేం పొగలు వస్తున్నాయి.
చేయండి
మీటర్ పేలుతుందా?
బంద్ చేయలేదు. ఫ్యాన్
అది ఎందుకు పని చేయాలి?
లైట్ బంద్ చేయండి.
అమ్మ వద్దు, ఉబ్బదిస్తుంది, బాగా వేడిగా ఉంది, నేను వెళ్ళిపోతా.
అది లేదు, అది తగ్గిందాడా?
ఇప్పుడు పోయింది వాసన.
పోయింది. ఆగు ఆగు, ఫ్యాన్ వస్తుంది.
నాకు నైట్ ఆగర్పిత.
ఆగవే మమ్మీ, ఆగు ఆగు, నువ్వేం కాదు. ఏది
Don't do like that, okay. ఇప్పుడు అర్పిత, ఆరాధ్య నెక్స్ట్ ఏ స్కూలు?
బంద్ చేసే ఉంచారు.
చెమట తుడుచుకో. ఇప్పుడు నెక్స్ట్ ఏ స్కూల్ నువ్వు? అవు మీ స్కూల్ పేరు ఏంది?
బంద్ అయింది, బంద్ అయింది, ఆగు, బంద్ అయింది.
మర్చిపోయినావా? అయ్యా, హాలిడేస్ ఇస్తే స్కూల్ నేమ్ మర్చిపోయినావా?
ఎంఎస్ఆర్
ఎంఎస్ఆర్ నాకు గుర్తుంది.
ఎంఎస్ఆర్.
ఎంఎస్ఆర్ అంటే మధుసూదన్
ఏదో ఒకసారి వేసి చూడు.
అక్కడ బాయ్స్ ఉన్నారు, గర్ల్స్ ఉంటారు.
రెడ్డి. ఓ మధుసూదన్ రెడ్డి స్కూలా?
అక్కడ బాయ్స్ ఉన్నారు, గర్ల్స్ ఏ ఉంటారు
అబ్బో, గర్ల్స్ స్కూలా నువ్వు?
బాయ్స్ కూడా ఉంటారు.
అందరూ.
పోయా
ఉంటారు.
ఛార్జింగ్ అప్పుడే పెడుతున్నా, లైట్ వేసి చూడంటే
అమ్మా, ఎందుకమ్మా అట్లా అరుస్తున్నావు?
అది కాదు, ఫ్యాను రావట్లే.
సెకండ్ అట్ట పెడితే వీడియో తీస్తుంటే
ఏదే
ఏంటి ఏది? మళ్ళీ గల్లిచ్చారు వీళ్ళు, వచ్చేదాన్ని ఎందుకు గల్లిచ్చారు? మా
ఇందాక పొగొచ్చిందని.
మీరే పొగలొస్తుంది అని.
పొగొస్తే ఆగిపోయింది అది.
ఇది ఎక్కడొస్తుంది?
ఇంకా ఛార్జింగ్ ఎక్కుతుంది.
ఏడ కనపడుతుంది నీకు అక్కడ పొగ వచ్చేది?
ఇందాక వచ్చింది, ఇప్పుడు రావట్లే.
ముందే దర్వాజల పైన
ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ
అదిగో
ఎవరు
ఎటు నుంచి వస్తుంది ఇది?
ఇటు వస్తుంది.
దగ్గర నుంచి వస్తుంది.
ఇక్కడ వెనక నుంచా? ఇక్కడ నుంచా? పోయింది కదా, వచ్చింది ఇక్కడ నుంచి వస్తుంది, వెనక నుంచి, ఇటు సైడ్ నుంచి కనపడుతుంది.
బర్రెలో పెట్టుకుంది.
ఇగో ఇక్కడ వస్తుంది. కట్టకుండా ఉండాల్సింది.
అమ్మ ఒకసారి ఆనందం చేయడు చూపినా మిమ్మల్ని.
చూడు, చైర్ అందుకో, చైర్ అందుకో, పిన్నిని చైర్ ఇమ్మను.
చెమటలు చూడు దీవెనా నువ్వు.
పిన్ని ఒక చీర
మళ్ళీ తీసేది నీ వెళ్ళిపోతుంది సార్.
ఏ చూడు లైట్
లైట్ అంటే ఏమన్నా
రావట్లే. ఇప్పుడు పొగ వస్తుందా? ఇప్పుడు వస్తుంది, మళ్ళీ పొగ వస్తుంది. అగో లోపల నుంచి, అగో అక్కడ హోల్లో నుంచి ఏదో కాలుతుంది అక్కడ. కరెంట్ కూడా రావట్లే. అది కట్టడం వల్ల వస్తుంది, టైట్ అయింది అయిపోయింది అది. బల్ల ఏంటి దాంట్లో
మమ్మీ
బల్లె
భలే కనిపిస్తాయి అన్ని భలే.
బల్లె అంటే ఉరుకు.
ఇది ఒక లాటరీ అనమాట. ఓకే, ఇప్పుడు నువ్వు దీన్ని పట్టుకుంటే ఇది నీకే సొంతం.
నేను చెయ్యి పెట్టకపోతే రాదట్టుంది. నేను చెయ్యి పెట్టాలేమో, నేను రావాలేమో.
ఆగు ఆగు, నేను చెప్పలేసుకోవాలి ఫస్ట్.
వస్తుంది, పొగ వస్తుంది ఇప్పుడు అక్కడ హోల్లో నుంచి. వెనక నుంచి తగ్గింది, కింద నుంచి వస్తుంది.
ఏ ఆగమ్మ.
లైట్ వేసిందా?
ఆరాధ్య
లైట్ వేరేను వస్తూనే ఉంది,
చాయ్.
లేదా
రావట్లే.
ఫ్యాన్ ఫ్యాన్ వేసి ఉంచు.
ఫ్యాన్ సెకండ్ ఇది, థర్డ్ తీసినమే.
నీ ఇంట్లో నీ ఫ్యాన్ మర్చిపోయినావా?
అది కట్టడం, అది తీసేది.
మమ్మీ బొమ్మ
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకో మమ్మీ. చింతపండు చింతపండు.
కుక్కతో
కిచెన్ తలుపు కూడా లేదంట, డోర్ వేసి రాపో, కోతులు వస్తాయంట.
వెళ్ళింది
అమ్మ మీ ఎన్ని ఉంటే ఎవరు వెళ్ళారు? అది ఆ రూమ్లోకి వెళ్ళిందా?
ఆరాధ్య.
ఇప్పుడు తిరుగుతుందా ఫ్యాన్?
కూడా అట్టనే వస్తుంది.
ఫ్యాన్ పొగ కూడా
ఎట్టనే వస్తుంది.
కిచెన్ డోర్ అంటే ఇస్తాను, మళ్ళీ మన
రావట్లేనట్టుందిగా,
కిచెన్ డోర్ అంటే వేసి రాపో ఆరాధ్య.
ఎత్తుకుపోతాడు మళ్ళీ.
తిరుగుతుంది, పొగ వస్తూనే ఉంది.
అయితే నేనే వేసాను.
వస్తుందా? అగోది లైట్గా వస్తుంది, ఫ్యానే తిరుగుతుంది కానీ పొగ వస్తుంది.
కరెంటు వాడినప్పుడు ఏదైనా వేసినప్పుడు పొగ వస్తుంది అట్టుంది.
అమ్మా వేయకపోయినా వచ్చింది ఇందాక.
ఎట్లా
ఆ వైర్ టైట్గా ఉంది ఇది మనం కట్టింది, బాగా పొగ ఆగిందా?
ఆగింది ఆగింది. వస్తుంది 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 వస్తుంది.
వాసన రావట్లే కానీ పొగ వస్తుంది. వాసన కూడా వస్తుందా? దగ్గరికి వెళ్తే వస్తున్నట్టుంది. పోయిద్దా మరి అదే?
చూద్దాం ఆగండి కొద్దిసేపు.
ఫ్యాన్ బంద్ చేయండి.
స్లోగా వస్తుంది కదా ఫ్యాన్. ఇందాక ఫాస్ట్ తిరిగినట్టు అనిపించిందిగా.
ఇప్పుడు తిరుగుతూనే ఉంది ఫాస్ట్గా.
కాదుగా,
స్లో అయింది మళ్ళీ.
స్లో అయింది,
అది కట్టద్దు ఎట్టుంది వైరు టైట్గా.
పోయింది.
ఏంటి కిచెన్ డోర్ వేసారా?
ఇదన్నమాట. నాకు టిఫిన్ కూడా పెట్టలేదు వీళ్ళు. పోయింది మళ్ళీ.
ఫ్యాన్ పోయి కదా, ఫ్యాన్
రాట్లే?
ఆహా. వచ్చింది. ఫ్యాన్ బంద్ చేసినావా?
ముగ్గున్నాడా? వస్తుందా? బంద్ చేశారా? పోయింది, రావట్లే. వచ్చిపోతుంది, అది వచ్చిపోతుంది, పోయింది, వచ్చింది, పోయింది.
ఈ వైరు.
అదే వైరు. దానికి అటు తగిలించాను నేను నైట్, అటు తగిలించింది.
రాళ్ళు కట్టేద్దా?
తగిలి అట్లా ఏదైనా కట్టు దానికి చేసి.
రాళ్ళు కట్టేద్దా దాంట్లో?
ఏంటి?
బరువు గడ్డలండి.
ఇటు అదంటే ఇచ్చే.
ఇదే వైర్కి, అయ్యో ఈ వైరే లూజు
అది టైట్ అయింది. అగో పైకి ఎత్తి పట్టుకుంటే ఆగింది. ఆ వైర్లు టైట్ అయినాయి లోపల. అట్లా ఎత్తి పట్టుకుని లూజ్ ఫ్రీగా ఉంటే ఆగుతుంది. మళ్ళీ టైట్ కడితే ఎట్లా? అది ప్రాబ్లం.
ఆగింది.
దాన్ని పైకని లాగాల. ఆ బ్లాక్ వైర్ని ఇంకా గుంజాలి ఇప్పుడు నువ్వు.
ఇంకొద్దులే.
అవసరం లేదు.
ఇచ్చే దీవెనా, ఇచ్చే ఇచ్చే, ఇగవే తీసుకో.
అమ్మా.
ఎందుకు ఆరాధ్య ఊరికే గునుగుతావు?
మొహం కడుక్కోపో ఒకసారి.
చూసావా, ఏం చేయకుండా వచ్చింది. ఎస్, చూసావా, అదే అనమాట.
మళ్ళీ పోవద్దు.
పోకపోతే పోయిందంటే మళ్ళీ మనం ఏం చేయలేమనుకో. ఎందుకు ఎందుకు గునుగుతాను, ఎందుకు గునుగుతున్నావు నువ్వు?
నన్ను ఇట్లానే ఉండండి. మీరు పట్టుకోద్దు, నేను పట్టుకుంటా కెమెరాకి.
ఇప్పుడు ఈవినింగ్ వస్తాను.
కొంచెం కిందకి జరగండి, ఆకులు అడ్డొస్తుంది మీకు.
ఎందుకు నవ్వుతున్నాను?
ఏమో మరి, అయ్యా కింద మళ్ళీ కిందకి జరగండి అవుతున్నాను.
ఇప్పుడైతే ఇడ్లీ అయితే 11 6:40 అయింది టైం. ఓకే, ఆగిపోయింది టైం అక్కడ. ఇప్పుడు 11 అయింది అనుకుంటా.
కూర్చో కూర్చో
ఎక్కడికమ్మా? ఎంత అయింది టైం? వాళ్ళు కొట్టుకుంటున్నారు అక్కడ, అమ్మ కూతుళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు. ఎట్లా ఉండాలి, ఏముండాలి, వద్దంట. తిన్నదేమో ఆల్రెడీ, అందుకే వద్దంట. బాగున్నాయి. తిన్నావా? నువ్వు టిఫిన్ చేసినావా? ఏ ఎక్కడికి వాటర్ కూర్చో ఫ్రూటీ.
కూర్చో కూర్చో ఆరాధ్య, కూర్చో ఆరాధ్య.
ఓకే, ఇదనమాట అండి మొత్తానికి అయితే ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి.